హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే మన వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మన ఛానల్ తరఫున అలాగే నా తరఫున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉండాలని, అలాగే ఆర్థికంగా అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఇంకా అప్డేట్ విషయానికి వస్తే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ అప్డేట్ ఏంటంటే మన మంత్రి గారైన పొంగులేటి శ్రీనివాసరావు గారి నుంచి ఒక లేటెస్ట్ కీలక అప్డేట్ అయితే వచ్చింది. సో మనకు జనవరి నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ అప్డేట్ గురించి మన పూర్తి వివరాలని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతి ఒక్కటి తెలుస్తూ ఉంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. Telangana లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చింది, ఇంకా చాలామందికి ఇవ్వాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఈ ఇళ్ల నిర్మాణం కొనసాగుతూ ఉంది. అలాగే మరెన్నో కొత్త ఇళ్లను నిర్మించాల్సిన అవసరం కూడా ఉంది. దీనిపై రెవెన్యూ అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. జనవరి నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సంగతి చూస్తామని, కొత్త ఇళ్ల నిర్మాణం చేపడతామని తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇంకా మనకు పెండింగ్లో ముప్పై వేల ఇల్లులు అయితే ఉన్నాయి. అంటే పూర్తిగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి అలాగే లక్కీ డ్రా ద్వారా ఇవ్వాల్సిన ఇల్లులు అయితే మనకి ఇంకా ముప్పై వేల దాకా ఉన్నాయి. సో ఇళ్ళని నిర్మాణం చేయడానికి మన మంత్రి గారు ఈ నెల ఇరవై అంటే మనకు జనవరి టూ వీక్స్ తర్వాత కానీ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తప్పకుండా వస్తుంది. ఎందుకంటే మనకు ఈ ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో ఆ వంద రోజుల్లో కంప్లీట్ చేయాలి, స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది మన ముఖ్యమంత్రి నుంచి. అలాగే దీనికి సంబంధించిన బడ్జెట్ని కూడా అలొకేట్ చేశారు. సో ప్రస్తుతానికి ఈ డబుల్ బెడ్రూమ్ కొత్త ఇల్లు ఏవైతే నిర్మించడానికి దీనికి సపరేట్ బడ్జెట్ అయితే ఉండాలి. సో దీనికోసము ఈ కార్యక్రమం అయితే మెల్లగా స్టార్ట్ చేస్తారు. అలాగే తప్పకుండా జనవరి నుంచి మనకు దీనికి సంబంధించి అధికారులను కూడా ఆదేశించడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే లాస్ట్ టైంలో లాస్ట్ మీటింగ్లో కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కంపల్స్ కంపల్సరీగా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవి పూర్తి చేస్తాము. అంతేకాకుండా ఇవి ఎవరైతే కీస్ కోసం వెయిట్ చేస్తున్నారో, ఎవరికైతే ఇల్లునైతే ఇళ్ల పట్టాలు అయితే పెండింగ్లో ఉన్నాయో వాళ్ళు కూడా తప్పకుండా ఇస్తామని చెప్పేసి కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ఎక్కువ అర్జీలు కూడా వచ్చాయి. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఇల్లు ఎప్పుడు ఇస్తారు, కీస్ ఎప్పుడు ఇస్తారు, పట్టాలు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది ప్రజలు వెయిట్ చేస్తున్నారు ఈ డబుల్ బెడ్రూమ్ గురించి. సో అందుకని దీనికి సంబంధించిన అర్జీలు కూడా రావడం అయితే జరిగింది. సో చూద్దాం ఫ్రెండ్స్, తప్పకుండా మనకి జనవరి ఎండింగ్లో కల్లా ఒక గుడ్ న్యూస్ అయితే తప్పకుండా రానుంది. సో త్వరలో ఎవరైతే కీస్ ఉన్నాయో కూడా వాళ్ళు కూడా తొందరలో ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్టు అధికారులు అయితే తెలుపుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ డబుల్ బెడ్రూమ్ పల్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో తప్పకుండా మన ఛానల్ని telangana అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ అయితే ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.